హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో రాశి ఫలాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి, పరిహారాల గురించి, పూజల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Let's begin.
సింహరాశి వారికి నమ్మిన వారే మోసం చేస్తారు. మీకు ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది. విదేశీ ప్రయాణం ఉందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి అధిపతి సూర్యుడు. మక, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం సింహరాశికి సంబంధించిన నక్షత్రాలు. ఈ రాశి వారికి వ్యాపారంలో కొత్త పెట్టుబడులు లాభాన్ని తెచ్చిపెడతాయి. మీకు పాతవి సంబంధించిన డీల్స్ మీ చేతికి అందుతాయి. న్యాయ సమస్యలు తలెత్తవచ్చు. షేర్ స్పెక్యులేషన్స్ బిజినెస్లు చేసేవారికి జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్స్ స్పష్టంగా ఉంచండి. ఈ రాశి విద్యార్థులకు పోటీ పరీక్షలు విజయవంతంగా అనుకూలంగా ఉంటాయి. విదేశీ విద్యకు చక్కటి అవకాశాలు దొరుకుతాయి. చదువుపై ఫోకస్ చేయడం వల్ల మీకు మంచి అనుకూలం. సబ్జెక్టుల్లో సమతుల్యం సాధించాలి. నిద్రను జయించి చదువుల మధ్య సమతుల్యం అవసరం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ మాకు ఎంతగానో బూస్టప్ను ఇస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రాశి వారికి ప్రేమ వివాహం, ప్రేమలో ఉన్న వారికి పెళ్లి అవకాశాలు, దాంపత్యంలో ఆనందంగా గడిపే అవకాశాలు. అనవసర అనుమానాలు తలెత్తవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. వివాహితులకు విభేదాలు ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓపికతో నిజాయితీగా వ్యవహరించండి. పరస్పర గౌరవాన్ని నిలుపుకోవాలి. ఈ రాశివారు విదేశీ ప్రయాణాలు చేస్తారు. మీకు వీసా, హైయర్ స్టడీస్ కోసం బిజినెస్ ప్రయాణం కోసం చక్కటి అవకాశాలు ఉన్నాయి. మీరు విదేశీ ప్రయాణం చేస్తారు. కానీ ప్రయాణ ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఈ నెలలో మీరు ధైర్యంగా, విశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. కానీ కొన్ని రంగాల్లో మీకు ఒత్తిడి, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. మీకు సూర్యుని కటాక్షం నిండుగా ఉంటాయి. పదోన్నతికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల వారికి అనుకూలం. కొత్త బాధ్యతలు తీసుకుని మెరుగైన గుర్తింపు పొందగలరు. అధికార లెవెల్లో మీకు కొంత ఒత్తిడి ఎదురవచ్చు. పదవీ మార్పులు, ఉద్యోగ మార్పులు సంభవించవచ్చు. పెద్దల ఆశీస్సులతో శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో శాంతి, ఐక్యత కనిపిస్తుంది. కుటుంబంలో అన్యోన్యత సంబంధం కలగవచ్చు. సోదరులతో ఆస్తి వివాదాలు సంభవించవచ్చు. కుటుంబ సభ్యులపై ఆరోగ్యంపై ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి మంచి ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలిగితే మీకు అన్ని రంగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. మీ శత్రువులు కూడా మిత్రులవుతారు. ధనం కూడా ఆస్తి పెరుగుతుంది. కానీ అహంకారం తగ్గించాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఈ రాశి వారికి కలిసొచ్చే లక్కీ నంబర్లు ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పంతొమ్మిది, ఇరవై ఏడు. వ్యాపారంలో వృద్ధి ఆశాజనకం. విదేశీ బిజినెస్కు మంచి అవకాశం. కొత్త పెట్టుబడిదారులకు పార్ట్నర్లలో అపార్థాలు తలెత్తవచ్చు. అనుభవం లేని పెట్టుబడులు వద్ద జాగ్రత్త అవసరం. ఆదివారం ఎరుపు వస్త్రధారణ చేయడం మంచిది.
ప్రేమలో ఉన్న వారికి పెళ్లి కుదిరే సూచనలున్నాయి. భార్యాభర్తల మధ్య భావోద్వేగ పరిపూర్ణత, సఖ్యత తక్కువగా ఉంటుంది. అహంకారం, గర్వం వల్ల విభేదాలు రావచ్చు. మూడో వ్యక్తుల జోక్యంతో సమస్యలు రావచ్చు. కలిసొచ్చే లక్కీ రంగులు ఎరుపు, పసుపు, నారింజ, గోల్డ్. ఈ రాశివారు సూర్యదేవుని ప్రార్థించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠనం చేయడం, ఆదివారం ఉదయం నమస్కారాలు చేయడం, తులసి పూజ, నవగ్రహ శాంతి హోమం చేయడం శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you.